పోటీ ఎవరితోనూ ఉంటుంది అనేది ముఖ్యం కాదు, మేము గెలుస్తున్నామనేటువంటి నమ్మకం మాకున్నది. మాకు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా విజయం సాధిస్తారనేటటువంటి విశ్వాసం మాకున్నది. ఇప్పుడు వాళ్ళకి నమ్మకం లేక కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు, టీఆర్ఎస్ పార్టీ నిలబెట్టలేదు, ప్రజలు తిరస్కరిస్తారేమనేటటువంటి భయంతో నిలబెట్టలేదు. ఈరోజు మాకు విశ్వాసం ఉన్నది, ప్రజలు ఆదరిస్తారని, ప్రజలకు సర్వ్ చేయాలి, ప్రజల గొంతు వినిపించాలని, శాసనమండలిలో మా శాసనసభ సభ్యులు ఉండాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఉపాధ్యాయుల తరఫున విద్యా సమస్యలపైన కాలేజీ కానీ యూనివర్సిటీస్ కానీ అన్ని అనేక సమస్యలు ఉన్నాయి. వాటిపైన సమస్యలను లేవనెత్తడానికి మా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము శాసన మండలిలో మా సభ్యులు ఉండాలని వాళ్ళ భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తున్నది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ఓటర్లందరూ కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను.